ఏపీలో జరుగుతున్న వ్యవహారాలు ఇప్పుడిప్పుడే Ap high court కూడా బాగా అర్థమవుతున్నాయి. nara lokesh గారి red book లో కేవలం కేసులు పెడతారు, జైలుకు పంపుతారు అని మాత్రమే ఇప్పటివరకు చాలామందికి తెలుసు. కానీ కోర్టులు వేయాల్సిన శిక్షల్ని కూడా ఈ red book రాజ్యాంగంలో భాగంగా ఆల్రెడీ అమలు చేస్తున్నారు అన్న విషయం కూడా ఇప్పుడిప్పుడే Ap high court కూడా అర్థమవుతోంది. హైకోర్టే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై ఈ మధ్య దిగ్భ్రాంతి చెందడం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా సేమ్ అదే జరిగింది. అంతా డబుల్ స్టాండర్డ్స్. nara lokesh గారు ఈరోజు శాసనమండలిలో అధ్యక్ష వెన్నుపోటు అనే పదం వాడడానికి వీల్లేదు, అది అన్పార్లమెంటరీ, దాన్ని వాడకుండా చూడండి అంటూ విజ్ఞప్తి చేశారు. కానీ ఇదే అసెంబ్లీలో ఏకంగా స్పీకర్ గారే అవాకులు చెవాకులు, సంధి ప్రేలాపనలు, jagan mohan reddy వ్యక్తిత్వమే అలాంటిది, ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. అవును అద్భుతం, ఇలాంటి మాటలే మాట్లాడాలి అని. అదే సభలో ఏ సభ్యుడైనా ఎవరైనా ఒక మంత్రినో ఇంకో పక్కన ఉన్న సభ్యుడినో ఆ సభ్యుడు ఆ మంత్రి అవాకులు చవాకులు పేలుతున్నారు అధ్యక్ష, ఇవన్నీ సంధి ప్రేలాపనలు, అతడి క్యారెక్టరే అంతా అని మాట్లాడితే ఆ పదాల్ని స్పీకర్ గారు అలౌ చేస్తారా, రికార్డుల నుంచి తొలగిస్తారా? రికార్డుల నుంచి తొలగిస్తారు, అన్పార్లమెంటరీ. కానీ స్వయంగా స్పీకరే తన రూలింగ్లో jagan mohan reddy గురించి ఈ మాటలు మాట్లాడేశారు. అంటే డబుల్ స్టాండర్డ్. అచ్చెన్నాయుడు గారిని శ్రీకాకుళం నుంచి ఈఎస్ఐ స్కామ్లో అచ్చెన్నాయుడు గారిని శ్రీకాకుళం నుండి విజయవాడకు జీపులో తీసుకొస్తారా అని అప్పట్లో వాదించారు. అరవై ఏడేళ్ల posani ని రోజుల వ్యవధిలోనే వరుస పెట్టి ఎక్కడా ఒక రోజు కూడా ఆయన్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వకుండా ఏకంగా పదహారు వందల కిలోమీటర్లు తిప్పారు. హైదరాబాద్ నుండి విజయవాడ మీదుగా రాజంపేట తీసుకెళ్లారు, రాజంపేట జైల్లో పెట్టారు, ఓబులాపురం పిఎస్కి తీసుకెళ్లి రాజంపేట పి జైల్లో పెట్టారు. ఆ తర్వాత అదేదో అంతర్జాతీయ ఉగ్రవాది దొరికినట్టు, ఓ నాలుగైదు దేశాలు అక్కడికి వచ్చేసినట్టు, మాకు కావాలి మాకు కావాలి ఆ ఉగ్రవాది అన్నట్టు ఏకంగా మూడు నాలుగు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన పోలీసులు అక్కడికి వెళ్ళి మాకు అప్పగించండి మాకు అప్పగించండి అంటూ ఒక డ్రామా, హై డ్రామా. దానికి తోడు రాజంపేటలో ఉన్నప్పుడు హెల్త్ బాగోలేదంటే సిఐ ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏ స్కాన్లో తేలిందో మరి ఇదంతా డ్రామా అని posani డ్రామా ఆడేస్తున్నారని మాట్లాడారు. నరసరావుపేట నుంచి మళ్ళీ నరసరావుపేటకు తెచ్చారు, రాజంపేట నుంచి. అక్కడి నుండి గుంటూరు జైలుకి తీసుకెళ్లారు, గుంటూరు జైలు నుండి మళ్ళీ ఆదోనికి తీసుకెళ్లారు. చివరకు హైకోర్టు కూడా ఈరోజు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. మొత్తం పదుల సంఖ్యలో కేసులు పెట్టి ఇలా తిప్పుతూనే ఉండాలి అని. ఇంతకు మించిన అరవై ఏడేళ్ల వయసులో ఒక వ్యక్తికి రోజులో కొన్ని రోజుల వ్యవధిలోనే ఇక్కడ ఒక ప్రశాంతంగా నిద్రపోనివ్వకుండా వందల కిలోమీటర్లు అటు ఇటు తిప్పుతూ ఉంటే ఒక జీపుల్లో ఇంకా అంతకు మించిన శిక్ష ఏముంటుంది? ఇక ఏ కోర్టు శిక్ష వేయగలుగుతుంది ఇంతకంటే? red book రాజ్యాంగంలో భాగంగా అమలవుతున్న శిక్షలే ఇవి, పరోక్ష శిక్షలు అనమాట. డైరెక్ట్గా జైలు శిక్ష వేయడం కుదరదు కదా. మరి ఏమన్నా ఇంకోసారి గెలిపిస్తే ఆ పని కూడా చేస్తారేమో, ఇక ఎందుకు కోర్టులు ఇవన్నీ మనమే శిక్షలు కూడా అమలు చేద్దామని.
అలా చేస్తూ ఉన్నారు. ఈరోజు హైకోర్టు రామ్ గోపాల్ వర్మ కేసులో ఆశ్చర్యం వ్యక్తం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక సినిమా తీస్తే ఇప్పుడు కేసులు నమోదు చేయడం ఏంటి, ఇప్పుడు దానివల్ల వర్గ విభేదాలు రావడం ఏంటి అని చెప్పి స్టే ఇచ్చేసింది ఆ కేసు మీద. posani కృష్ణమురళి కేసులు కూడా అలాంటివే కదా. అప్పుడు ఎప్పుడూ ఆయన మాట్లాడితే చిత్ర పరిశ్రమ గురించి, ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయి, సమాజంలో వర్గాల మధ్య గొడవలు చెలరేగే ప్రమాదం ఉందని ఎవరో ఒక వ్యక్తి కేసు పెడితే దాని ఆధారంగా అరెస్టు చేసి తీసుకెళ్లారు పోలీసులు వచ్చి. ఇంతకు మించిన ఏముంటుంది red book రాజ్యాంగంలో? ఇవన్నీ శిక్షలు విధించడమే కదా. పైగా సరే బూతులు తిట్టడం తప్పే, అంతకంటే తీవ్రమైన నేరాలు చేసి అధికార పార్టీలోనే ఉంటూ ముసుగులేసుకొని పదవులు అనుభవిస్తూ తిరుగుతున్నారు కదా, మరి వాళ్ళని ఏమైనా చేయగలుగుతున్నారా? ఏమీ లేదు. సరే అధికార పార్టీలో ఉన్న వాళ్ళు, janasena పార్టీలో వాళ్ళంతా స్వచ్ఛంగా మాట్లాడుతున్నారా? అమ్మ నా బూతులు, పచ్చి బూతులు ఇప్పటికీ కూడా మాట్లాడుతూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన పేరున్న ప్రధాన మీడియా సంస్థల్లో అలాంటి వ్యక్తులను డిబేట్లకు పిలిపించి ఉచ్చ నీచాలు లేకుండా వైసీపీ మహిళా మాజీ మంత్రుల్ని కూడా తిట్టిస్తున్నారు రకరకాలుగా, అత్యంత నీచంగా. వాళ్ళు తిడుతూ ఉంటే యాంకర్లు వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూ డిబేట్లు పెడుతున్నారు. మరి దీన్ని ఏమనాలి అంటే, మేము ఇప్పుడు చేస్తున్నాం, మీరు అధికారంలోకి వచ్చినాక వీళ్ళ తాట తీయండి అని ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ పెద్దలే చెప్తూ ఉన్నారా? నెక్స్ట్ అదే కదా జరిగేది. jagan mohan reddy నిన్న మీడియా సమావేశం పెట్టి బడ్జెట్లో ఉన్న తప్పులన్నింటినీ ప్రస్తావించారు. పచ్చి అబద్ధాలు చెప్పారు, బడ్జెట్లో ప్రజల్ని మోసం చేస్తున్నారని చెప్పారు. కానీ ఏ ఒక్క టీవీ ఛానల్ అయినా డిబేట్ పెట్టిందా? jagan mohan రెడ్డిని అబద్ధాలు అని చెప్తున్నారు కదా, ఇవి అబద్ధాలా కాదా చెప్పండి అని ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడినైనా ప్రశ్నించారా? లేదు. తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే మీడియానే ఎక్కువ ప్రొయాక్టివ్గా పనిచేస్తుంది కదా, మరి వాళ్ళే డిబేట్లు పెట్టి లేదు jagan mohan reddy చెప్పినవన్నీ అబద్ధాలు, పయ్యావుల కేసు బడ్జెట్ మొత్తం వందకు వంద శాతం నిజమనే అంశాలన్నీ నిరూపించవచ్చు కదా. అది వదిలేసి pawankalyan కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటావా అని దాని మీద డిబేట్. ఇక్కడే తెలిసిపోతుంది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా ఏలో ఏ లెవెల్లో పనిచేస్తోంది అనడానికి. అసలైన అంశం ప్రజలకు సంబంధించి ఆ బడ్జెట్కి సంబంధించి పచ్చి అబద్ధాలు చెప్పారని ప్రతిపక్షం ఆరోపిస్తూ ఉంటే దాన్ని నిజా నిజాలు చెప్పడం మానేసి pawankalyan అట్లంటారా, వాళ్ళని ఇట్టంటారా, ఈ డిబేట్లు పెట్టుకుంటున్నారు. పైగా ఈ సందర్భంగా నిజం చెప్పాలంటే ఈరోజు మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు మీడియాకు సంబంధించి కూడా. నిజంగా మీడియా తీరు అలాగే ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే దారుణంగా తయారైపోయింది.
ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవా? ఈసారి నేను కానీ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తే ఈ దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి జైల్లో పెట్టించే బిల్లుకి ప్రైవేట్ బిల్లు అన్నా తీసుకొచ్చి పెడతాను. ఏంటంటే ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర ఈ లేవు ఈ లేవు, గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడైనా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్రం మా దగ్గర మనుషులు అయితే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకట్ట ఈ కన్నాళ్ళు అన్ని పథకాలు ఇచ్చారు.
మీరు ఇప్పుడు ఇవ్వలేని పథకాలు కూడా చాలా ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఇంకా నోరు మూసుకుని ఎదవేషాలు లేకుండా ఎదో మాటలు మాట్లాడుకుని గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, రాష్ట్రానికి తీసుకెళ్ళిపోయింది. మీరు విలేక, మీరు యాంకర్లు ఉన్నారు, మీరు మీరు యాజమాన్యం ఇచ్చిన దానికన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బాబు మీరే ఇంకా టీవీ ఫైవ్కి అధినేత నేనే, ఏబిఎన్కి అధినేత నేనే, లేకుండా జ- జగన్మోహన్ రెడ్డికే మీ మీ సంగతి మీ జీతాలు తీసుకుని మీ పని మీరు చేయండి. వచ్చిన ఎవడన్నా ఎగనిస్ట్గా మాట్లాడితే దాని మీద ఓ నిప్పులు కక్కినట్లు లేచిపోతున్నారు. ఎవడన్నా నిజం మాట్లాడుతుంటే ఏంటి మీరు ఈ మానేయండి. పత్రికా వేళ చెప్తా ఉన్నాను. ఎందువల్లంటే మిమ్మల్ని కేర్ చేసే పరిస్థితి ఇప్పుడు ఎవడో లేడు. రాజకీయ నాయకులు, సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ టీవీలు చూస్తే ఎంత, చూడకపోతే ఎంత, మేము చెప్పిందంతా ప్రజల దగ్గరికి వెళ్తుందా లేదన్న ధీమా మాకుంది.
ఎస్, చెప్పాలంటే కొన్ని మీడియా సంస్థల్లో డిబేట్లు మరీ దిగ్భ్రాంతికరంగా ఉంటున్నాయి. ఏమాత్రం ప్రజలకు సంబంధించిన అంశాలు కాకుండా ఆ నాయకుడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇతన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, దూల తీరిందా, ఇవే డిబేట్లు. ఒక ఒకరి అరెస్ట్ జరిగితే చాలు అదేదో ఒక పెద్ద ఘనకార్యమైనట్లు దాని మీదే డిబేట్లు పెట్టడాలు. ఎప్పుడైనా ఒక వారంలో ఎవరి అరెస్టు జరగకపోతే అప్పుడే ఎందుకు అరెస్టు చేయడం లేదు, తెలుగుదేశం పార్టీకి చావ తెచ్చిందా ప్రభుత్వానికి, పోలీసులు ఏం చేస్తున్నారంటూ మళ్ళా ప్రో రెచ్చగొట్టడం. ఒక మీడియా సంస్థలు చేయాల్సిన పని ఇదా? కొందరు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసేయాలి ఈ ఐదేళ్లలో, అందుకే chandrababu నాయుడుకి అధికారం ఇచ్చారు, కార్యకర్తలు కోరుకుంటున్నది కూడా అదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని నిర్వీర్యం చేసేయాలి, అందుకే ఈ తీర్పు ఇచ్చారు అంటూ రెచ్చగొడుతున్నారు. ఏంటి, ఒక ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేయడం అనేది ఒక వ్యక్తుల చేతిలో, ఒక రాజకీయ పార్టీ చేతిలో ఉంటుందా? అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? ప్రజలంటే మరీ అంత పిచ్చోళ్ళలా కనపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చాయంటే దాని అర్థం ప్రజలు అతన్ని నిర్మూలించండి అని chandrababu నాయుడుకి అధికారం ఇచ్చారని ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఓటింగ్ కదా, నలభై శాతం ఓట్లే ఇచ్చారు టీడీపీకి. మరంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీని నిర్మూలించండి అని జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారా? దానికి ఒప్పుకుంటారా? ఒక ప్రతిపక్షం అన్నది లేకుండా ఉండాలి అన్న ఆలోచనే వస్తోంది అంటే ఏ స్థాయిలో మీలో ద్వేషం పెరిగిపోయింది అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకుంటే మమ్మల్ని మా వాళ్ళని ప్రశ్నించేవాడే ఉండడు, ఇంకా అవతల వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఏ పార్టీ వాళ్ళన్నా వాళ్ళు పగులు విమర్శించినా రాత్రి వచ్చి మా chandrababu నాయుడు దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు, వాళ్ళతో ఇబ్బంది లేదు, ఒక జగన్మోహన్ రెడ్డి మాకు అడ్డంకి అన్న ఉద్దేశం కాకపోతే ఇంత ద్వేషం ఏంటి? మీడియా మీడియా ఇలాంటి డిమాండ్లు చేయొచ్చా, ఒక రాజకీయ పార్టీని నిర్మూలించాలి అని? జగన్మోహన్ రెడ్డి ఏం ఘోరాలు చేశారు వైఎస్ఆర్సీపీలో? ఎవరు బూతులు తిట్టారు అంటారు. అసలు వీళ్ళ బూతులతో పోల్చుకుంటే వైసీపీ బూతులు ఎంత? ఎవరైనా బూతులు తిట్టడం తప్పే, దానికి అనుభవిస్తారు ఎవరైనా కూడా, రోజులు మారచ్చు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున బూతులు మాట్లాడుతున్న వాళ్ళు ఇరవై తొమ్మిది తర్వాత ఇంతకు రెట్టింపు అనుభవించాల్సి ఉంటుంది. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఇదే ఆగదు, కంటిన్యూ అవుతుంది. కానీ అదొక్కటే మొత్తం ఒక పార్టీని లేకుండా నిర్మూలించడానికి అదొక్క కారణం చాలన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి? ఈరోజు కూడా డిబేట్లలో మాట్లాడుతున్నారు కదా, తెలుగుదేశం పార్టీ ఛానల్లో కూర్చొని కొంతమంది ఇష్టానుసారం మాట్లాడుతున్నారు కదా వైసీపీ నాయకులను ఉద్దేశించి. మరి ఆ డిబేట్లను ఎట్లా ఎంటర్టైన్ చేస్తున్నారు? పచ్చి అవకాశవాదం, డబుల్ స్టాండర్డ్స్ కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయి, ఒక బరి తెగింపు కనపడుతుంది.
అరే వాళ్ళని అవతల వాళ్ళని ఇలా అంటున్నాం, మళ్ళీ మన ఛానల్లో కూర్చోబెట్టి ఒకరితో బూతులు తిట్టిస్తే, అనుచితంగా మాట్లాడిస్తే మహిళల పట్ల ప్రజలు ఏమనుకుంటారు అన్నది కూడా లేకుండా పోయింది. ఎందుకు ఏంటంటే ప్రజల బుర్రల్లోకి మేము ఏది ఎక్కిస్తే అదే వాళ్ళు ఆలోచిస్తారు. అసలు ప్రతి ప్రజల చిప్ మా మెదళ్ళలో వాళ్ళ సొంత బుర్ర లేదు, మేము పెట్టిన చిప్పులు ఉన్నాయి, మేము ఎలా ఆపరేట్ చేస్తే అలా ఆడతారు ప్రజలు అనే స్థాయికి వెళ్ళిపోయారు. ఇది ప్రమాదకరం. నిజంగానే jagan mohan reddyని నిర్మూలించాలి రాజకీయంగా అనుకుంటే చేయాల్సిన పని ఏంది? మీరు గొప్పగా పాలన చేస్తామని సూపర్ సిక్స్లో ఆ సిక్స్లో అని హామీలు ఇస్తేనే కదా వచ్చింది. ఇదే డిబేట్లో మాట్లాడుతున్న వాళ్ళు జర్నలిస్టులు అంతా chandrababu నాయుడు మీద అంతా ప్రేమ ఉంటే బాబు గారు మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయండి, ఇక దెబ్బకు jagan mohan reddy వైపు ప్రజలే మల్లరు అని చెప్పాలి. కానీ పథకాలు అమలు చేయకపోతే ప్రశ్నించరు. కానీ వైసీపీని నిర్మూలించాలి అంటే రాజ్యాంగేతర శక్తులుగా అక్రమ మార్గాల్లో చట్టవిరుద్ధంగా ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచనకు మీడియా వెళ్ళి ఒక అధికార పార్టీని ఆ డిమాండ్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, ఒత్తిడి చేస్తూ ఉంటే ఇక వీళ్ళకి ప్రజాస్వామ్యం పట్ల ఎక్కడ గౌరవం ఉంది? jagan mohan reddy దుర్మార్గుడైతే, chandrababu నాయుడు మంచివాడే అయితే, chandrababu నాయుడు పాలన అద్భుతం ఉంటే, jagan mohan reddy పాలన నిజంగానే అంత దరిద్రంగా ఉంటే వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు కదా. ఎందుకు కంగారు ఎందుకు?